హాయ్ ఫ్రెండ్స్, ఈ ఫిష్ ఈ ఫిష్ ఫ్రైకి కావాల్సిన మెజర్మెంట్స్, ఎలా కడగాలో, ఎలా ఉప్పు వేసి కడుక్కోవాలో, నిమ్మకాయ మొత్తం స్టార్టింగ్ నుంచి మీరు స్కిప్ చేయకుండా చూడండి. నేను ఫిషెస్ని ఎలా కడుక్కోవాలా, వాసన లేకుండా ఎలా చూసుకోవాలి, ఇవి నిల్వ ఉండడానికి ఏమేమి పాటించాలి. ఇవి ఫైవ్ డేస్ కానీ సిక్స్ డేస్ కానీ మనకి నిల్వ ఉంటాయండి చేప ముక్కలు. అది ఎట్లా చేసానో మీరు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి వీడియో. చూశాక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఇవాళ మీకు చేపల ఫ్రై చూపించడానికి ఇవాళ మార్కెట్కి వెళ్ళి చేపలు తీసుకొని వచ్చామండి. ఇదిగోండి చేపలు. వీటిని ఏ విధంగా కడుక్కోవాలో మీకు చూపిస్తాను. నేను రెండు చేపలు తీసుకున్నానండి ఇవాళ. ఇవన్నీ ఏ విధంగా కడుక్కోవాలో, ఫ్రై ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఎలా పీ ఎలాంటి పీసెస్ ఫ్రై చేసుకోవాలి, అవి ఏ విధంగా కడుక్కోవాలి, ఉప్పుతోటి నిమ్మకాయ మజ్జిగతో కడుక్కోవచ్చండి. మీకు మీరు ఇవి చూసి కడుక్కోవడం. ఇవి చేసేటప్పుడండి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అవి చేసి చూడండి. ఇట్లా ఉప్పు వేసుకోవాలండి కడిగేటప్పుడు. ఇలా ఉప్పు వేసుకొని ఈ ఈ ఉప్పుతోటి చేపనంతా ఇట్లా ఇట్లా కడుక్కోవాలండి. మొత్తం చేపతోటి ఇట్లా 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 కళ్ళుప్పు తీసుకోవాలండి. కళ్ళుప్పు లేకపోతే మెత్తటి ఉప్పుతోటన్నా ఇట్లా పొట్ట లోపల భాగం అంతా ఈ నలుపు పోవాలి, ఈ చుట్టుపక్కలంతా. ఇదంతా శుభ్రం చేసుకోవాలండి. ఇట్లా ఉన్నదంతా లోపల ఈ రెడ్గా ఉన్నది లోపల బ్లాక్గా ఉంటుంది కడుపులో. ఎందుకంటే చేప నీటిలో ఉంటుంది కాబట్టి దాని కడుపులో కూడా నల్లగా ఏర్పడుతుందండి ఒక లేయర్గా, అది పాకుల్లాగా. దాన్ని అంతా ఉప్పుతో క్లీన్ చేసుకోవాలండి. అప్పుడు చేప ముక్కకు కూడా ఉప్పుగా ఉప్పు తగలడం వల్ల ఈ నీసు వాసన కూడా తగ్గుతుందండి.
ఉంటుందండి చేప. దాన్ని ఉప్పుతోటి ఇట్లా ఇట్లా రుద్దేస్తే లోపల భాగం అంతా క్లీన్గా వచ్చేస్తుందండి. ఇంకొకటి చూపిస్తాను. ఇట్లా చేప నల్లగా ఉంటుందండి లోపలంతా. దీన్ని మనము ఇట్లా క్లీన్గా కడుక్కోవాలండి. చేపలు వాళ్ళు చేస్తారు కానీ వాళ్ళు మనకు కట్ చేసి ఇస్తారు, లోపల దాంతో తీసేస్తారు. కానీ మనం చేసుకునేటప్పుడు ఇంటికి తెచ్చి ఇంకా ఇట్లా క్లీన్గా ఇవన్నీ తీ తీసేయాలండి. ఇవన్నీ తీసేసి చేస్తేనే చేపలో నీసు వాసన ఉండదు. కొంచెం శుభ్రం చేసుకోకపోతే చేప కూడా చేదు వస్తుందండి ఆ లోపల క్లీన్ లేకపోతే. దీన్ని గ్యా గడ్డి మోస అంటారు, గ్యాస్ చేప అంటారండి. ఇవన్నీ ఇట్లా కడుక్కోవాలి. చేపలు ఇట్లా వెడల్పు దాంట్లో వేసుకోవాలండి. వేసుకొని కొన్ని కొన్ని చేపలు, చేప ముక్కలు, చేపలు కాదు, ఈ చేప ముక్కలు మళ్ళీ ఉప్పు వేసుకొని ఈ విధంగా ఈ చేప ముక్కల్ని ఇట్లా ఇట్లా కడుక్కోవాలండి. ఇట్లా రుద్దితేనే చేపలు తెల్లగా వస్తాయండి. గిన్నెకేసుకొని వెడల్పాటి గిన్నెకేసుకొని ఈ విధంగా కడుక్కోవాలండి చేపలన్నీ. ఇట్లా ఉప్పు నీళ్ళల్లో బాగా శుభ్రం కడుక్కోవాలి. చూసారండి ఎంత మురికిగా వచ్చాయో నీళ్ళు, అంత మురికిగా వస్తాయండి, అంత బంకగా జోముగా వస్తాయి. అవంతా ఒక నాలుగైదు సార్లు కడుక్కోవాలండి. ఇట్లా నీళ్ళల్లో కడుక్కున్నాక చేపలు బాగా ఎక్కువ నీళ్ళల్లో కడుక్కోవాలండి.
వీటిలో కండి నేను కొన్ని చేపల వరకే చూపిస్తున్నాను మీకు. దీంట్లో ఇట్లా నిమ్మకాయనండి, నిమ్మకాయ తీసుకొని బాగా చేపలకు ఇట్లా పిండి ఇట్లా నిమ్మకాయ కూడా పిండి కొంచెం పెరుగండి, పెరుగు కూడా వేసి కొంచెం ఉప్పు, ఇట్లా ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా అట్లా కడుక్కోవాలండి చేపల్ని. బాగా ఉప్పు ఉప్పు నిమ్మకాయ కొంచెం పెరుగు వేసి, అంటే పెరుగు కాకపోతే మజ్జిగలో అయినా కడుక్కోవాలండి చేపలు. కడుక్కుంటే చేప బాగా క్లీన్గా వస్తుంది, చేపలో ఉన్న నీసు వాసన అంతా పోతుందండి. ఇట్లా కడుక్కోవాలండి. చూసారండి ఎంత నీట్గా వచ్చినాయో చేపలు, తెల్లగా వచ్చినాయి. చూసారండి ఈ చేపలకి కడిగితే ఎంత డిఫరెన్స్ వచ్చినాయో, ఎంత తెల్లగా వచ్చినాయో చూసారా, ఎంత శుభ్రంగా వచ్చినాయో వీటితో కడిగితే. ఇవి చూడండి ఎట్లా ఉన్నాయి, దీనికి దీనికి తేడా తెలిసిందా? ఈ విధంగా ఉప్పు నిమ్మకాయ మజ్జిగతో కానీ నిమ్మకాయతో కానీ కడుక్కుంటే తెల్లగా వస్తాయండి చేపలు, టేస్ట్ కూడా ఉంటుంది. ఇది ఉజ్జాయింపుగా ఒక కేజీ కేజీ బావు అట్లా ఉంటాయండి చేపలు. ఈ చేప ముక్కలు దీనికి ఏమేమి వేసుకోవాలో ఎంత వేసుకోవాలో మీకు చూపిస్తాను.
ఒక ప్లేట్ తీసుకొని దీంట్లో ఒక ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఒక స్పూన్ కూడా కాదు, కొద్దిగా తక్కువే. దీంట్లో ఒక స్పూను సాల్ట్ అండి. సాల్ట్ తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే చేపకి పడుతుంది, ఇది ఉప్పగా ఉంటుంది చేప. కొద్దిగా పసుపు అండి, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ అండి, నిమ్మకాయ అండి ఒక హాఫ్. ఇదంతా మిక్స్ చేసుకోవాలండి ఈ విధంగా. కలర్ ఫుడ్ కలర్ ఆప్షన్ అండి, నేనైతే వేయట్లేదు, ఎందుకంటే ఫుడ్ కలర్ ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి నేను వేయట్లేదు. ఇదంతా చేపలకు పట్టించుకోవాలండి ఇట్లా. ఈ చేప ముక్కలకి అన్నిటికీ ఇట్లా పూసుకోవాలండి. ఇవంతా ఇట్లా చేపలకు అప్లై చేసుకున్నాక ఒక half an hour one hour ఈ ఉప్పు కారం పసుపు ఈ చేప ముక్కలకు పట్టే వరకు అండి. బాగా పడితే మనకి తింటంటే ముక్క టేస్ట్గా ఉంటుంది చేప చేప ముక్క. ఇదంతా ఇట్లా అప్లై చేసుకోవాలా. ఈ పేస్ట్ అంతా ఈ రెండు చేతులతో పట్టుకొని చక్కగా ఇట్లా పూసుకోవాలండి. ఇది నేను తీసుకున్నది కరెక్ట్గా ఈ చేపల వరకు సరిపోయిందండి.
కరెక్ట్గా సరిపోయింది. వీటన్నిటిని ఇట్లా బాగా అప్లై చేసుకోవాలి. పేస్ట్ అంతా సరిపోతుంది కరెక్ట్గా. కాసేపు దీన్ని వీటిలల్లో ఉంచుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పెట్టుకొని దీన్ని బాగా డీప్ ఫ్రై చేయాలి. ఏ విధంగా డీప్ ఫ్రై చేయాలో మీకు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ చూపిస్తాను. బాగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ కొట్టండి. మీకేమన్నా రెసిపీస్ కావాలంటే, ఇంకా ఏమైనా ఫర్దర్గా ఏమన్నా మీకు ఇంట్రెస్ట్ ఉంటే వంటల గురించి కామెంట్స్లో తెలియజేస్తే నేను వాటి గురించి మళ్ళీ చేస్తానండి వేరే వీడియోలు. మీకు కారం కూడా నేను వేసే కారంలో ఇది పచ్చికారం కాదు, మసాలా కారము, సాంబార్ పొడి కారము. దీంట్లో సాంబార్లో ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు అన్నీ కలిపేసి నేను కారం పట్టుకుంటానండి. అందుకే మీకు విడిగా చూపించట్లేదు, అన్నీ దాంట్లోనే ఉంటాయి కాబట్టి ఆవాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి అన్నీ కలిపి పట్టించుకుంటాను. వెల్లుల్లిపాయలు వేసి పట్టిస్తానండి. అందుకే నీకు మీకు వేరుగా చూపించట్లేదు, దీంట్లో అన్నీ ఉంటాయి. వేరే వాళ్ళైతే జీలకర్ర పొడి, మెంతిపిండి, ఆవపిండి అని చెప్తారు. ఈ నా కారంలోనే కలిపి ఉంటాయి. ఆ కారం కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంది. నేను అది ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. గిన్నె వేడెక్కిందండి. దీంట్లో మనం ఆయిల్ వేసుకోవాలి. ఇవి బాగా మ్యారినేట్ అయినాయండి. ఇది నేను ఫుడ్ కలర్ వేయలేదండి, ఎందుకంటే ఫుడ్ కలరు ఆరోగ్యానికి మంచిది కాదు, మన పిల్లలు తింటారు. ఒక హోటల్స్లో బయట స్ట్రీట్ ఫుడ్లు అంటే అది కలర్ వేస్తారు కాబట్టి ఇంకా తప్పదు, మనమన్నా కొంచెం వాటిని తీసేయాలి. చూడడానికి అందంగా ఉంటుంది కానీ తినటానికి అది మంచిది కాదు. అందుకని నేనైతే వేయలేదు. నేను ఉప్పు, కారం, పసుపు ఇవే వేసానండి. ఆయిల్ బాగా ఇట్లా లోపలికి వేసుకోవాలండి.
తక్కువ మంటలో వేపుకోవాలండి. హైలో పెట్టేస్తే పైన మట్టుకి నల్లగా మాడిపోతుంది, లోపల వేగదు. దీన్ని సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. ఇరగకుండా జాగ్రత్తగా తీయాలి. ఇట్లా వేగాలండి నిదానంగా, తక్కువ మంట మీద రెండు వైపులు కాల్చుకోవాలి. బాగా ఫ్రై అయిందండి. ఈ విధంగా ఫ్రై అవ్వాలా పీస్ అంతా ఎర్రగా. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. తీసుకుంటున్నానండి మళ్ళా. చూస్తున్నారు కదండి ఎలాగైనాయో ఫ్రై. ఫుడ్ కలర్ అయిపోయినా బాగున్నాయి. మనకు అందం కాదు అండి కావాల్సింది, ఆరోగ్యం. ఆరోగ్యం కావాలంటే ఫుడ్ కలర్ అస్సలు వాడొద్దు. ఇవి కూడా బాగా వేగిపోయినాయండి. మీరు వీడియోని స్కిప్ చేయబాకండి. నేను ఏదో ఒకటి మధ్యలో ఏదో మీకు చిన్న చిన్న ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటా, ఎట్లా చేసుకోవాలి, ఎట్లా కలుపుకోవాలి, ఎట్లయితే బాగుంటుందో అని. అందుకని స్కిప్ చేయబాకండి, మొత్తం వీడియో అయిపోయేదాకా చూడండి. ఇవి ఫ్రిడ్జ్లో పెడితే బయట ఉన్న త్రీ ఫోర్ డేస్ ఉంటాయండి, పాడవు. ఎందుకంటే నేను మసాలాలో కలిపేటప్పుడు కూడా ఆయిల్ లేకుండా నిమ్మకాయ, ఉప్పు, కారంతో చూపించాను. కొంతమంది అయితే నీళ్ళు కూడా కొంచెం కలుపుకొని మసాలాను కలిపి చూపిస్తారు. నేను కార్న్ఫ్లోర్ అవన్నీ వేసినప్పుడు నేను చూపించలేదు మీకు వాటర్, ఎందుకంటే నిలువ ఉండవండి వాటర్ అవన్నీ వేస్తే. వేగడానికి కూడా ఛాన్స్ పడుతుంది. మనకు ఫిష్లో నుంచి వచ్చిన వాటరే సరిపోతుంది. ఉప్పు కలిపినప్పుడు దాంట్లో నుంచి వాటర్ అంతా, నీరంతా బయటకు వస్తుందండి.
వేపేటప్పుడు జాగ్రత్తగా వేపాలండి, దూరంగా. ఇది ఆయిల్ ఒక్కొక్కసారి చింది మొహం మీద కొడతా ఉంటుంది, ఫేస్ మీద. ఒక్కొక్కసారి చేపలు కూడా నూనె పొంగుతుంది, నూనె చూసి వేసుకోవాలండి. ఇంత నూనె కాకుండా కూడా నాన్ స్టిక్ ఉంటే పెనం మీద కూడా వేపుకోవచ్చండి. కాకపోతే అవి నిలవ ఉండదండి, చేప లోపల దాకా కుక్ అవ్వదు పెనం మీద చేసుకున్నాయి. మధ్య మధ్యలో ఒకవైపు తిప్పుకుంటూ ఉండాలండి, ఒకవైపే కాలకుండా జాగ్రత్తగా. ఎందుకంటే చేప తొందరగా విరిగిపోతుందండి. అట్లా వేడి తగలగానే చేప మెత్తగా ఉండి విరిగిపోతుంది. కాబట్టి అట్లా తిప్పుకుంటూ ఉండాలి జాగ్రత్తగా. అట్లా రెండు వైపులు కుక్ అవుతుంది, వేగుతాయి. బాగా వేగిపోయినాయండి. తీసేటప్పుడు ప్లాస్టిక్ ఫైబర్ ప్లేట్లలోకి తీసుకోవద్దండి, వేడి వేడివే. అది స్టీల్ ప్లేట్లోకి తీసుకున్నాక ఆరిపోయాక మీరు ఫైబర్ వాటిలలో వేసుకోండి. ఎప్పుడైనా ప్లాస్టిక్ వాడడం తగ్గించండి సాధ్యమైనంత వరకు. స్టీల్ అని కానీ అల్యూమినియం కానీ వాడండి. లాస్ట్లో కరివేపాకు ఇలా వేసుకోవాలండి. ఈ కరివేపాకు ఇలా వేయడం వలన ఫిషెస్కి బాగా ఫ్లేవర్ పడుతుందండి. ఈ కరివేపాకు అయిపోయిందండి FISH FRY. ఇంకా ఈ ఫ్రై ఈ FISH FRYకి లాస్ట్లో కొంచెం ధనియా పౌడర్లో కొంచెం సాల్ట్ కలుపుకొని ఈ విధంగా చల్లుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం ధనియాల పౌడర్ అది మీ ఇష్టం అండి. ధనియా పౌడర్ ఇష్టమైతే చల్లుకోండి, లేదా అది స్కిప్ చేసేసుకోండి. కానీ ఈ వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా సబ్స్క్రైబ్ చేయించండి, చెప్పండి, లైక్ చేయండి, వాళ్ళకు కూడా షేర్ చేయండి.
ఈ FISH FRY అండి పప్పుచారులో కానీ, రసంలో కానీ, కూరల్లో కానీ, స్నాక్ ఐటెం కానీ బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా చేసుకోండి, చూసి మాకు కూడా కామెంట్స్ పెట్టండి. ఇదిగోండి, ఇట్లా అన్నము పప్పుచారు చేసుకొని దీంట్లోకి ఈ పప్పుచారులోకి ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కడుపు నిండా అన్నం తినొచ్చండి.